హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ నేను chapati ఎలా ఫోల్డ్ చేసుకోవాలి, పొరలు పొరలుగా chapati ఎలా వస్తుంది, మెత్తటి chapati ఎంతో ఫ్రెష్గా రోజంతా ఎలా ఉంటుంది ఏంటి అనేది టోటల్ ఫుల్ వీడియో మీకు చూపిస్తానండి. దాంతోపాటు దీనికి కావాల్సిన టిప్స్ కూడా చెప్తాను. టిప్స్తో సహా అన్నీ ఫాలో అవుతూ ఫుల్ వీడియో మీరు చూడండి. మెత్తటి చపాతీకి ఇప్పుడు మనం కావాల్సినది తయారు చేసుకునే విధానం చూసేద్దాం. ఆశీర్వాద్ గోధుమ పిండిని నేను యూజ్ చేస్తున్నాను. ఒక 3 కప్స్ గోధుమ పిండి తీసుకోండి. రుచికి తగ్గట్టు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని 3 కప్స్ గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్ అంటే 3 కప్స్ కాబట్టి 1.5 కప్ వాటర్ క్వాంటిటీని మనం వేసుకోవాలి. ఇలా వాటర్ క్వాంటిటీ ఈక్వల్గా వేసుకుంటే అప్పుడే మనకు ముద్ద అనేది గట్టిగా లేకుండా ఎక్కువ జోరుగా రాకుండా నీట్గా కరెక్ట్ కొలతలతో మనం తీసుకోవచ్చు. కరెక్ట్ కొలతలతో మనం ముద్దగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా బాగా మెత్తగా ప్రెస్ చేస్తూ ఈక్వల్గా మనం ముద్దని చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ ఆయిల్ అంతా ఈ గోధుమ పిండికి ఈక్వల్గా అంటుకునేలాగా మనం బాగా డిప్ చేసుకుంటూ ప్రెస్ చేసుకుంటూ ముద్దని తయారు చేసుకోవాలి. పిండి అనేది ఈక్వల్ కన్సిస్టెన్సీలో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలండి. ఎక్కువ గట్టిగా ఉండొద్దు, అలాగని ఎక్కువ పల్చగా కూడా ఉండొద్దు. ఇలా బాగా మెత్తగా ఉంచుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూసారు కదా ఎంత నీట్గా ఫ్రెష్గా వచ్చిందో, చాలా సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు మీకు కావాల్సిన సైజులో chapati ముద్దలను తయారు చేసుకోండి. ఇప్పుడు ఆయిల్తో మరియు గోధుమ పిండితో, అంటే పొడి పిండి అండి, పొడి పిండితో రెండిటితో నేను ఎలా పొంగుతుంది, పొరలు పొరలుగా ఎలా చేస్తారో అనేది మీకు చూపిస్తున్నాను. జాగ్రత్తగా చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్తో వేసుకుంటున్నాను. ఇలా బాగా సాఫ్ట్గా రుద్దుకొని ఇలా మడుచుకుంటూ మనం ఆయిల్ వేసుకుంటూ సమోసా యాంగిల్లో మనం ఇలా చేసుకోవాలి. chapati అనేది మరియు పల్సగా లేకుండా మరీ గట్టిగా లేకుండా మీడియం సైజులో మనం రుద్దుకుంటూ ఉండాలండి. చూసారు కదా, కార్నర్స్ అంతా పల్సగా ఉండాలి. మీడియంలో అంటే మధ్యలో కొంచెం లావుగా ఉంటే అప్పుడు మనకు chapati అనేది బాగా పొంగుతుంది.
ఇప్పుడు పిండితో కూడా చేస్తున్నాను, ఒకసారి పిండితో కూడా చూసేయండి. పొడి పిండి ఇలా వేసుకొని ఫోల్డ్ చేసుకుంటూ మనం తిప్పుకుంటూ చపాతీని రుద్దుకోవాలండి. అప్పుడే మనకు నీట్గా వస్తుంది chapati అనేది. చెప్పాను కదా, మరీ పల్సగా లేకుండా మరీ లావుగా లేకుండా మీడియం సైజులో చపాతీని రుద్దుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని chapati తయారు చేసే విధానాన్ని చూసేద్దాం. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత చపాతీని వేసుకుంటున్నాం. chapati 10 సెకండ్స్ పాటు తిప్పుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ, చూసారు కదా బాగా పొంగుతుంది. అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలండి. 10 సెకండ్స్ ఒకవైపు మరియు ఇంకో 10 సెకండ్స్ ఇంకో వైపు తిప్పుకుంటూ మనం చుట్టూ కాల్చుకుంటూ చపాతీని తయారు చేసుకోవాలి. ఇలా బాగా పొంగనివ్వాలి chapati అనేది. చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగుతుందో. ఇలా ఎర్రగా కాల్చుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అలా వేసుకోవచ్చు. ఆయిల్ అనేది ఆప్షనల్ అండి. ఆయిల్ మీకు ఇష్టం ఉంటే ఆయిల్ రుద్దుకోవచ్చు, లేదా ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు చపాతీకి. ఇప్పుడు ఆయిల్ తోటే మరో చపాతీని కూడా చేస్తున్నాను, ఒక్కసారి చూసేయండి. ఇప్పుడు ఆయిల్తో వేసిన చపాతీని ఎలా పొంగుతుందో కూడా చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఇలా చేయాలి. 10 సెకండ్స్ పాటు ఇది కూడా అటు ఇటు తిప్పుకోవాలండి. చూసారు కదా ఎంత నీట్గా కాలుతుందో. కొంచెం మాడుతుంది అని తెలిసినప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవచ్చు, చపాతీని కాల్చుకోవాలి. సో ఇలా బాగా ఎర్రగా కాల్చుకొని ఆయిల్ వేసుకొని అటు ఇటు కార్నర్స్కంతా వేసుకుంటే, రబ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా చాలా నీట్గా వస్తున్నాయి చపాతీలు. ఇలా పొంగుతూ చపాతీలు వస్తూ ఉంటాయండి. నేను చెప్పిన టిప్స్ అందరూ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు ఈక్వల్ క్వాంటిటీతో chapati అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చపాతీలన్నీ మనం చేసుకుందాం. వరుసగా అన్ని చపాతీలని తయారు చేసుకోవాలి. మరో చపాతీని కూడా మీకు చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. నీట్గా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకుంటూ ఉంటే ఎంతో మెత్తగా చక్కగా ఎంతో ఫ్రెష్గా chapati అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఈక్వల్ కొలతలతోటి మనం తయారు చేసుకుంటే ఎంతో నీట్గా వస్తుందండి. ఈ ఫుల్ వీడియో మీరు కూడా చూసి మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మళ్ళీ మీ ముందుకు వస్తాను. Revathi's kitchen YouTube ఛానల్లో అన్ని వీడియోస్ చూస్తూ ఉండండి. Thanks for watching. Thank you.